తీసుకోమ్మా, అలా పట్టుకో అన్న, ఇటు చూడన్నా. ఒక్క సెకండ్ అన్న, అలాగే.
పదహారో తారీఖు వరకు జరిగిన కస్టమర్స్
ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై
ప్రతి వెయ్యి రూపాయలు కొనుగోలుపై ఒక కూపన్ ఇచ్చారు.
ఒక కూపన్ బైక్ ఒకటి,
బైక్ ఒకటి, కారు ఒకటి. ఈరోజు గుంటూరులో తీసిన డ్రాలో రెండు బైక్స్, ఒకటి
ఒకరు వచ్చేసి మురళీధర్ తపుష్య తపుష్య డెలివరీ ఇవ్వడం.
మురళీధర్, తవిష్య, వాళ్ళిద్దరికీ ఈరోజు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరులోని శుభమస్తు మాల్లో గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. గిఫ్ట్ రెండు వెహికల్స్ ఇస్తున్నారు. అలాగే రాష్ట్రంలో వీళ్ళు ఉన్న బ్రాంచులు అన్నింటిలో కూడా ఈరోజు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ శుభమస్తు మాల్ వాళ్ళు ప్రతి వెయ్యి రూపాయలకి ఒక కూపన్ ఇచ్చి కస్టమర్లు ఎంకరేజ్ చేసి వాళ్ళకి పెద్ద పెద్ద కార్లు, స్కూటర్లు గిఫ్ట్లుగా ఇవ్వటం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల అందరూ అందరికీ సంతోషంగా ఉంది. ఈరోజు మమ్మల్ని పిలిచి మా చేత ఈ గిఫ్ట్ ఇప్పి వాళ్ళకి ఇవ్వటం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే శుభమస్తు మాల్ వాళ్ళు ఎక్కడున్నా దినదినాభివృద్ధిగా బాగా ఇంకా రాష్ట్రంలో ఇంకా అన్ని అన్ని కేంద్రాల్లో కూడా ఈ శుభమస్తు మాల్స్ పెట్టాలని, అలాగే.
SUBAMASTHU SHOPPING MALL management తరఫున ప్రతి ఒక్క గుంటూరు చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు ప్రాంతాలకి మా ధన్యవాదాలండి. కస్టమర్లందరూ మమ్మల్ని ఇంతలాగా ఆదరించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక లక్కీ డ్రా కూపన్ ఇవ్వడం జరిగిందండి. ముప్పై ఏడు ఎలక్ట్రికల్ స్కూటీలు డ్రాలో ఈరోజు గుంటూరు మొత్తం రెండు ముగ్గురు కస్టమర్లకి గెలుపొందారండి. ఈరోజు రెండు స్కూటీలు మన జనసేన పార్టీ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ మణికనారావు గారు మాణిక రావు గారు తరపున ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మంగళగిరి పార్టీ ఆఫీసు శివనాగేంద్రం ద్వారా జరుగు ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు మురళీధర్ అనే కస్టమర్ ఒకరు, మరి తబుసియా గారు అనే కస్టమరు ఈరోజు వచ్చారండి. వాళ్ళకి బండి ఈరోజు డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఒకసారి కస్టమర్తో మీరు కూడా లైవ్లో మాట్లాడవచ్చు.
ఆనందంగా ఉందండి. జనవరి రెండో తారీఖు మేము ఫోన్ చేశారు శుభమస్తు వాళ్ళు మంచి మధ్యాహ్నం పూట. అప్పుడు మీరు ఎలక్ట్రిక్ స్కూటీ గెలుచుకున్నారని చెప్పారు. మేము నమ్మలేకపోయాం. చాలా ఆనందంగా ఉంది. మేము ఏ షాపింగ్ చేసినా మా షాపింగ్ డెస్టినేషన్ వచ్చేసి శుభమస్తునేనండి. ఇక్కడ చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్ అవి దొరుకుతూ ఉంటాయి. మేము ఎప్పుడు చేసే పర్చేస్కి వాళ్ళ చాలా ఉపయోగంగా ఉంది. చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
Right from SUBAMASTHU Shopping Mall. Thank you, sir. Thank you so much. Thank you, sir. I'm so glad to have this. Happy, very happy. Thank you.